ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయమునందు ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో మహావైభవంగా జరుపుకుంటూ ఉన్నాం. ఏప్రిల్ నెల నాలుగవ శనివారం అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతలందరూ కూడా ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. భీమవరం గ్రామవాస్తవ్యులు కీర్తిశేషులు పెనుగొండ సత్యనారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం ఖమ్మంపట్న వాస్తవ్యులు బోల్లా ప్రభాకర్ రెడ్డి గారు జ్యోతి గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కొమరగిరి అప్పలాచారి గారు జ్యోతి గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు చిన్నం సీతారామకృష్ణ ప్రసాద్ గారు శ్రీదేవి గారి దంపతులు, గోపినేనిపాలెం గ్రామ వాస్తవ్యులు గింజుపల్లి వెంకటరమణ గారు కుమారి గారి దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు ఎర్ర సత్యనారాయణ గారు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు గెల్లా సుబ్బారావు గుప్తా గారు రజనీ కుమారి గారి దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు రంగిశెట్టి ముక్తేశ్వరరావు గారు నర్మదా గారి దంపతులు, లింగాల గ్రామ వాస్తవ్యులు వన్నవరపు గీతా దుర్గా ప్రసాద్ గారు తిరుపతమ్మ గార్ల దంపతులు, కోదాడపట్న వాస్తవ్యులు పాశం శ్రీనివాసరావు గారు లక్ష్మీ గారి దంపతులు, గౌరవరం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు వేముల వెంకయ్య గారి జ్ఞాపకార్థం, పోచవరం గ్రామ వాస్తవ్యులు కోయ మానస ఫణిశ్రీ గారు, గౌరవరం గ్రామ వాస్తవ్యులు నోముల రామకోటేశ్వరరావు గారు వరలక్ష్మి గారి దంపతులు, ఆళ్ళూరుపాడు గ్రామ వాస్తవ్యులు గ్రంథసిరి శ్రీనివాసరావు గారు నాగమణి గారి దంపతులు, భీమవరం గ్రామ వాస్తవ్యులు మారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ధనలక్ష్మి గారి దంపతులు, నాగులవంచ గ్రామ వాస్తవ్యులు కొండపల్లి కార్తీక్ గారు, హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు భూదాటి హనుమారెడ్డి గారు కృష్ణకుమారి గారి దంపతులు ఏప్రిల్ నెల నాలుగవ శనివారం సందర్భంగా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. ఇంకా ఎవరైనా సరే స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొనే భక్తులు స్వామివారికి వెయ్యి నూట పదహారులు సమర్పించినట్లయితే సంవత్సరంలో మీరు కోరుకున్నటువంటి శనివారం పదకొండు సంవత్సరాల పాటు స్వామి సన్నిధిలో మీ పేరు మీద అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అటువంటి భక్తులు అయ్యగారిని సంప్రదించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మే నెల నాలుగవ తేదీ దగ్గర నుండి ఎనిమిదవ తేదీ వరకు ఐదు రోజుల పాటు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు రంగారంగ వైభవంగా తిరుపతిని తలపించేలా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉన్నవి. కనుక మరి మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటువంటి వారందరూ, భక్తులందరూ, మరి గ్రామస్తులందరూ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలలో పాల్గొని ప్రతిరోజు స్వామిని దర్శించుకొని స్వామివారి యొక్క సేవా కార్యక్రమాలలో పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మే నెల నాలుగవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు పాంచాన్నిక దీక్షగా స్వామివారి యొక్క పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు రంగరంగ వైభవంగా నిర్వహించబడుతూ ఉన్నవి. ఆరో తేదీ సాయంత్రం ఆరు గంటల దగ్గర నుండి స్వామివారి యొక్క గరుడ సేవా కార్యక్రమం, స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు అత్యంత మహావైభవంగా నిర్వహించబడుతూ ఉన్నవి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఏడు.